ఈ రోజుల్లో అందరూ ఫేస్ చేస్తున్నటువంటి, ప్రతి ఒక్క ఆడపిల్ల తల్లిదండ్రులు ఫేస్ చేస్తున్నటువంటి మెయిన్ ప్రాబ్లం ఏంటో తెలుసా? ఎర్లీ మెచ్యూర్, తొందరగా మెచ్యూర్ అవుతున్నారు. మరి దీనికి రీజన్ ఏంటో తెలుసా? పాలు. అదేంటి మన పూర్వీకులే తాగారు పాలు, మీరు ఇప్పుడు కొత్తగా చెప్తున్నారు, వాళ్ళకి రాని ప్రాబ్లం మనకి ఎందుకు వస్తుందనే కదా మీ డౌట్. పాలు మన పల్లెటూరులో మన గేదెలు ఇచ్చేటటువంటి పాలు రోజుకు 2 లీటర్లు, 3 లీటర్లు. కానీ ఫారాలు పెద్ద బిజినెస్ అయినాయి. అవి గ్రోత్ కోసం ఆక్సిటోసిన్ అనే ఇంజెక్ట్ దానికి ఎక్కించి గ్రోత్ ఎక్కువగా వచ్చి పాలు ఎక్కువ ఇవ్వడానికి రోజుకి 20 లీటర్లు ఇచ్చే గేదెలు కూడా ఉన్నాయి తెలుసా? మరి ఎలా వస్తున్నాయి? ఆ ఆక్సిటోసిన్ అనేది మన పాల ద్వారా మన పిల్లలకి మన బాడీలోకి ఎక్కించి మనమే వాళ్ళ జీవితాన్ని నాశనం చేస్తున్నాం. ఇక నెక్స్ట్, మరి పల్లెటూరులో ఉండే వాళ్ళు గేదె పాలు తాగుతున్నారు కదా, మరి వాళ్ళకి ఎందుకు వస్తున్నాయి అంటారు కదా, దానికే చెప్తున్నా. నెక్స్ట్ రెండో point, fast foods, junk foods, ఎక్కువగా స్టాక్ చేసేటటువంటి ప్యాకింగ్ ఐటమ్స్ వారంలో 2 సార్లు కంటే ఎక్కువగా తినే పిల్లలు తొందరగా మెచ్యూర్ అవుతున్నారు. ఇది రీసెర్చ్లోనే తేలింది. ఇక నెంబర్ 3 ఏంటో తెలుసా? పిల్లలు ఫిజికల్గా బయట మనకి మినిమం ఎక్సర్సైజ్ లేకపోవటం. చేస్తున్నారు, ఆడుతున్నారు, ఎలాగో తెలుసా? కార్పొరేట్ స్కూల్లో 8-9 గంటలు నాన్ స్టాప్గా చదువుతారు. తర్వాత స్టడీ అవర్ పేర్లతో 10:30 దాకా చదువుతారు. తిండేమో జంక్ ఫుడ్, బాడీకి ఏమో ఎక్సర్సైజ్ లేదు. ఇలా విపరీతంగా పెరిగిపోతున్నారు. అసలు 9 సంవత్సరాలు 10 సంవత్సరాలకి మెచ్యూర్ అవుతున్నారు. బాడీలో జరిగేటటువంటి మార్పులకు కానీ ఆ బ్లీడింగ్ కానీ తల్లిదండ్రులు ఏమని సమాధానం చెప్తారు? ఆ తల్లి ఏమని చెప్తుంది? చెప్పినా అర్థం చేసుకునేటువంటి మెచ్యూర్ అయినటువంటి మైండ్ వాళ్ళకి వచ్చిందా? మైండ్ మెచ్యూర్ అవ్వక తలకే బాడీ మెచ్యూర్ అవుతుంది. దీనివల్ల చాలా ఎఫెక్ట్ పిల్లలకి. కాబట్టి మీకు దీని గురించి పూర్తి వీడియో కావాలి అంటే కింద లింక్ ఇస్తాను, దాన్ని ఓపెన్ చేసి చాలా రీజన్స్ ఉన్నాయి, ఒక్కసారి తెలుసుకోండి.